ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్తున్నానండి. అయితే ఈరోజు సాయిబాబా గారు మనకి అందించే బిడ్డ, నా ముందున్న ఈ 3 నాణ్యాల్లో ఒకటి తాకు తల్లి. ఏ నాణ్యాన్ని అయితే నువ్వు తాకుతావో అందులో నీకు వచ్చే శుభవార్త ఏంటి, నీకు రాబోయే అదృష్టం ఏంటో విని తెలుసుకో తల్లి అని బాబాగారు అయితే మన ముందుకు 3 నాణ్యాలు అయితే తీసుకుని వచ్చారండి. 1, 2, 3. ఈ 3 నాణ్యాల్లో మీరు ఏది తాగుతారో, బాబాగారు మీకు ఏం చెబుతున్నారో విందామా మరి? ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్నటువంటి సందేశం, మొదటి నాణ్యం ఎవరైతే తాకారో వారి కోసం బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, నువ్వు ప్రతి విషయానికి ఏదో ఒకటి జరిగిపోతుందని భయపడిపోతూ ఉన్నావు, విపరీతంగా భయపడుతున్నావు తల్లి. ఆ భయాన్ని నీ మనసులో అలాగే నిలుపుకున్నావు. నీ యొక్క కుటుంబంలో వారికి కూడా ఈ నువ్వు భయపెడుతూ బాధ పెడుతూ ఉన్నావమ్మా. ఇతరులకు కుళ్ళు కుతంత్రాలు వల్ల నిన్ను నీ ఎదుగుదలని అలాగే ఆపాలని చూస్తున్నారు తల్లి వాళ్ళు. మరి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. నీకు ఈ దేనికి కూడా ప్రశాంతత అనేది ప్రశాంతత లేకుండా పోయింది. ఏ పని చేయడానికైనా సరే ఆలోచించి జాగ్రత్తగా తీసుకుంటావు. కానీ అలాంటప్పుడు ఎవరో అన్న విషయాలు పట్టుకుని ఆలోచిస్తూ అలా పదే పదే నువ్వు ఇబ్బంది పడుతూ ఉంటే నీ మనసుని గాయపరుచుకుంటూ నీ ఇంట్లో వాళ్ళు మనశ్శాంతిని ఎందుకు దూరం చేస్తున్నావు తల్లి? చెప్పు. నువ్వు చేయాలనుకున్న పనిని చేయలేక ఎందుకు నువ్వు వెనకడిపోతున్నావు తల్లి, వెనకంజ వేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు తల్లి. నువ్వు చేసే ప్రతి పనిలోని కష్టం, శ్రమ దాగి ఉన్నాయి కదా. మరి ఎప్పుడూ శ్రమిస్తూ ఉంటావు. కానీ కొందరు నిన్ను దెబ్బతీయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటున్నారు. వారికి నీ యొక్క మీద ప్రేమతో చెబుతున్నారని నువ్వు నమ్ముతున్నావు. కానీ వాళ్ళ మనసులో కొంచెం అసూయ ద్వేషాలు అనేవి పెట్టుకుని పైకి మాత్రం నిన్ను ఏదో ఒక నీ మేలు కోరేవారిని శ్రేయస్సు కోరేవారు అన్నట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళను దూరంగా ఉండాలి తల్లి. నువ్వు చేయాలనుకున్న పనిని, నీ ప్రణాళికను మార్చుకోవద్దు తల్లి. నీలో ఉన్న లోపం ఏంటి అంటే అందరినీ కూడా ఇట్టే నమ్మేస్తావు తల్లి. నువ్వు నన్ను నమ్మకంతో పూజిస్తున్నావు కదా, అలాంటప్పుడు నీకు ఏదైనా సరే ఆపద వస్తే నేను చూస్తూ ఊరుకుంటున్నా తల్లి. నువ్వు ఎదుటివారి మాటలను విని నీ భవిష్యత్తు పాడు చేసుకోవద్దమ్మా. నీకు ఎంత తెలివితేటలు ఉన్నాయో నిన్ను నువ్వు ఎవరైనా సరే ఏదైనా సరే ఒక చెడు వాసన అని ఏదైనా అంటే నువ్వు ఓర్చుకోవాలి తల్లి. నెమ్మదిగా ఓర్పు పెరగాలి అని శ్రీ సాయి ఆశీర్వాదంతో కోరుతూ ఉన్నారండి. ఇప్పుడు సాయినాథుడు నీకు తప్పకుండా ఆశీర్వదిస్తూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా, తెలివిగా, భద్రంగా ఉండమ్మా తల్లి. ఒకటవ నాణ్యాన్ని తాకిన నీకు ఇదే తల్లి నా సందేశము. ఎవరిని కూడా నమ్మకుండా కొంచెం జాగ్రత్తగా వహించు. ఇక రెండవ నాణ్యం తాకిన వారికి బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డా, నీకు ఉన్న సమస్యలకు, చిక్కులకు ఎన్ని ఎన్ని పూజలు చేసినా సరే, ఎన్ని మొక్కులు మొక్కినా సరే ఏమీ నెరవేరడం లేదు అని నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు కదా. నిన్ను నువ్వు నమ్ముకున్న వారికి ఎలా అన్యాయం చేస్తాడు బాబా అని నన్ను ప్రశ్నిస్తూ నా మీద ఎంతో కోపం పెంచుకుంటూ ఉన్నావు కదా తల్లి. నన్నే నమ్ముకున్న వారికి నేను ఎందుకు అన్యాయం చేస్తాను తల్లి? పూట గడవడానికి చాలా కష్టంగా ఉంది బాబా అని ఆ కాలాన్ని మార్చాలని నిన్ను ఎప్పుడూ నేను ప్రార్థిస్తూ ఉంటాను. కానీ నువ్వు ఏదో ఒక దారి చూపకుండా పోతావా అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నువ్వు మాత్రం ఏం చేయట్లేదు అని చెప్పేసి నన్ను దూషిస్తున్నావు కదా తల్లి. నువ్వు అలా చేయడం నాకు బాధ అనిపిస్తుంది. కానీ నేను ఇప్పుడు చేయాలి అంటే దానికంటూ ఒక సమయం అయితే రావాలి కదా. మరి తల్లి, నిన్ను నేను చూసుకుంటానమ్మా, అలాగే ఎలా వదులుకుంటాను తల్లి చెప్పు. కొన్ని సమయాల్లో ఏం చేయాలి అని, ఈ పనిని మానేయాలా అని నువ్వు ఏమీ తోచక అయోమయంలో పడిపోతున్నావు. పాపకర్మల తాకిడి తల్లి ఇదంతానే. అలాంటి సమయంలోనే కదా నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ప్రతి గురువారం నాడు బాబా దేవాలయానికి వెళ్ళి దునిలో ఒక కొబ్బరికాయ పెట్టి నీ యొక్క కర్మ దోషాలన్నింటినీ తొలగించుకో తల్లి. నువ్వు కొబ్బరికాయ పెట్టి దునిలో వేసినప్పుడు నీ కర్మ దోషాలన్నీ ఆ చితిలో కాలిపోతాయి తల్లి. నీ దోషాలన్నింటినీ అలా తొలగించుకో. అలాగే నా ఆలయం చుట్టూ 9 ప్రదక్షిణలు చెయ్యి. నా నామస్మరణ నిత్యము జపిస్తూ ఉండు. నీ కర్మలన్నీ తొలగిపోయి నువ్వు నీ కుటుంబ సభ్యులు సంతోషంగా వృద్ధిలోకి వస్తారు. నువ్వు నీ కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా ఉంటావు. నాకు ఎలాంటి కానుకలు అవసరం లేదమ్మా. శ్రద్ధ, సబురి అని 2 మాటలు నమ్మితే చాలు, అవి నిన్ను తప్పకుండా ఒక ఉన్నత స్థితికైతే తీసుకువెళ్తాయి. ఈ సాయి ఎక్కడైతే శ్రద్ధ, సబురి ఉంటారో అక్కడ నేను కొలువై ఉంటాను.
నేను నీ వెంటే ఉండి నిన్ను నడిపిస్తూ మంచి దారినైతే నేను చూపిస్తాను తల్లి. నీ ప్రతి పనిలోనూ నేను తోడుగా ఉంటాను. ఇక రెండవ నాణ్యం తాకిన నీకు ఇదే తల్లి నా సందేశం. బాబా వాక్కు అర్థమైంది కదా, ఈ బాబా వాక్కును పాటించు తల్లి, నీకెప్పుడూ కూడా శుభమే కలుగుతుంది అని రెండవ నాణ్యాన్ని ఎవరైతే వారికి బాబా గారి సందేశం ఇలా ఉందండి. బిడ్డ, మూడో నాణ్యమైతే నువ్వు తాకావు కదా, ఇప్పటి నుండి నీకు శుభ పరిణామాలే అమ్మా. నిన్ను ఎవరైతే అర్థం చేసుకోకుండా ఉన్నారో వారందరూ కూడా నిన్ను, నీ ప్రేమని గుర్తించి నీ దగ్గరికి అయితే వస్తారు తల్లి. నిన్ను బాధ పెట్టినటువంటి వారందరికీ కూడా అర్థమయ్యేలా చేసి నీ దగ్గరికి వచ్చేలా ఈ సాయిని చేస్తాను తల్లి. నీలో నచ్చిన గుణం ఏంటో తెలుసా తల్లి? ఎంతో ఓర్పుగా నమ్మకంతో ఉంటావు తల్లి. ఒక్క విజేతకు కావలసిన రెండు లక్షణాలు కూడా ఇవే తల్లి. ఈ గుణం ఉన్న నీకు ఎవరు బాధ పెట్టినా సరే వారితో ఓర్పుగా సహనంగా ఎదురుచూసి మరీ అందరినీ కూడా నమ్ముతున్నావు. ఎవరు ఏది చేసినా సరే ఓర్పుగా ఎదురు చూస్తూ ఉన్నావు. ఇది నీలో ఒక అద్భుతమైనటువంటి గుణం తల్లి. ఇంత మంచి ఓర్పు గల నా బిడ్డవి ఎలా కష్టపడతాను తల్లి నిన్ను చెప్పు. నువ్వేమనుకుంటున్నావు అంటే నేను బాధపడ్డా కానీ పర్వాలేదు, నా అనుకున్న వారితో బాగుండాలి అనే నీ గుణం ఎంతో గొప్ప గుణం తల్లి. అందుకే నీ మనసుకి బంధం అనేది బలపడింది, నీకు నాకు బంధం మరింత బలపడింది. ఈ గుణం వల్లే నా వాళ్ళు సంతోషంగా ఉండాలి అని ఆశపడుతూ ఉన్నావు కదా, శత్రువు కూడా మంచిగా ఉండాలి అని ఆశపడుతూ ఉన్నావు కదా. మరి ఇలా ఇది నీలో ఒక మంచి లక్షణం కాదా? నీకంటూ ఏమీ అడగవు కదా, అలా అని నిన్ను వదలలే. ఎందుకు అంటే నీకు ఏం కావాలని ఈ సాయి తండ్రికి తెలుసు, నీకు ఏం కావాలన్నది. మరి నీ జీవితం నీ భవిష్యత్తును కోరినట్టే జరుగుతుంది కదా. నిన్ను బాధ పెట్టిన వారందరూ కూడా వారి తప్పు తెలుసుకుని నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా నేను చేస్తాను తల్లి. నువ్వు కూడా వారిని క్షమించి వారిని ఆదరించు తల్లి, స్నేహంగా ఉండు తల్లి. తప్పకుండా నీతో నిజాయితీగా ఉంటారమ్మ వాళ్ళు. నీ కష్ట సమయాల్లో బాబా అని ఒక్క పిలుపైతే నువ్వు పిలిస్తే చాలు తల్లి, నీ ముందు నేను ఉంటాను తల్లి, అన్నీ నేను చూసుకుంటాను. ఇక నీకు అన్నీ శుభాలే తల్లి. ఈ గుణాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు తల్లి. ఇదే తల్లి ఈ మూడో నాణ్యాన్ని తాకిన నీకు ఈ సాయి ఇచ్చే సందేశం. ఈ సాయి మరి నీ సాయి ఇచ్చే సందేశం సాక్షాత్తు గొప్పదని చెప్పేసి నువ్వు నమ్ముతావు కదా. మరి అలా నమ్మినప్పుడు ఇక తూచ తప్పకుండా చేయి తల్లి. చేస్తే నువ్వు విజయం అయితే సాధిస్తావు. అలాగే నువ్వు అనుకున్న ప్రతి కోరిక అయితే నెరవేరుతుందని చెప్పేసి అని ఇవాళ బాబాగారు అయితే ప్రతి ఒక్కరికి కూడా, ఎవరైతే నాణ్యాలు తాకారో వారందరికీ కూడా పేరు పేరున కూడా చెప్తూ ఉన్నారండి. అలాగే సాయి మనకి దయామూర్తి అండి. ఆయన మనం కోరిన వెంటనే మన కోరికలు తీర్చే కొంగు బంగారం. అలాంటి కొంగు బంగారం సాయి మనకి ఇంతటి గొప్ప అమూల్యమైనటువంటి సందేశాన్ని ఏదో ఇచ్చారో, ఈ సందేశం దీనివల్ల ఏంటంటే మన కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాయినాథుని కృప వల్ల తీరిపోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఎవరైతే నాణాలు పట్టుకున్నారో వాళ్ళు మనసులో కోరికలు అన్నీ తీరి మనసా వాచా కర్మన ఎంతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యములతో సిరి సంపదలతో తొలతూగుతూ ఉండాలని నేను ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మరలా రేపటి సాయి సందేశంతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు. Om Sairam. Thank you for watching.